నేను పూర్ణం బూరెలు ఎప్పుడు వేసినా సూపర్ హిట్టేనండి. ఫెయిల్ అవ్వడం అనే మాటే ఉండదు. పగలకుండగా చాలా బాగా వస్తాయి. పూర్ణం బూరెలు వేయడం రాని వాళ్ళు కూడా నేను చెప్పిన పద్ధతిలో వేస్తే కనుక బ్రహ్మాండంగా వస్తాయి. ముందుగా గిన్నెలో ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు ఇలా సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వ వేసి నీళ్లు పోసి కనీసం 6-7 గంటలు నానబెట్టుకోవాలి. అలాగే ఏ గ్లాసుతో అయితే మనం మినపగుళ్ళు కొలుచుకున్నామో అదే గ్లాసుతో ఒక గ్లాసు పొడి బియ్యం పిండి వేసి నీళ్లు పోసి ఇలా చపాతీ ముద్దలాగా కలిపి మూత పెట్టి కనీసం 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. బియ్యం పిండి ముద్ద మీద మూత పెట్టకపోతే పిండి ఆరిపోతుందని గమనించాలి. 6-7 గంటలకి మినపగుళ్ళు చక్కగా నానిపోతాయండి. ఇప్పుడు నీటితో శుభ్రంగా కడిగేసి మిక్సీలో లేదా గ్రైండర్లో వేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి, మెత్తగా నలగాలి. ఇందులోనే నానపెట్టుకున్న ఇడ్లీ రవ్వ, బియ్యం పిండి ముద్ద వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు లోపల పూర్ణం తయారు చేసుకోవడానికి గంటసేపు నానపెట్టిన ఒక గ్లాసు శనగపప్పుని కుక్కర్లో వేసి గ్లాసున్నర నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న పప్పులో నీళ్ళన్నీ వంపేసి జాలి గరిటెలో వేసి కాస్త వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో గ్లాసుంపావు బెల్లం వేసి కొద్దిగా నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపుగా ఉడికించుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఉడుకుతున్న బెల్లం పాకంలో వేసి కలుపుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు 4-5 నిమిషాలు ఉడికించుకొని కొద్దిగా యాలకుల పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. కాస్త వేడి చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఇలా పూర్ణం ఉండల్లాగా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పూర్ణం ఉండని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో వేసి స్పూన్తో పైనుండి పిండిని కోట్ చేసి నిదానంగా వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. పూర్ణం బూరెలకి మీరు పిండి ఇలా రుబ్బుకుంటే కనుక స్పూన్తో వేసినా చేత్తో వేసుకున్న తోకలు రాకుండా పూర్ణాలు చాలా చక్కగా వస్తాయండి. ఇలా గరిటెతో కలుపుతూ వేయించుకుంటే పూర్ణాలు అన్ని పక్కలా కూడా చక్కగా ఎర్రగా కాలుతాయండి. పూర్ణాలు వేయించుకునేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూశారు కదండి, పూర్ణాలు పగలకుండా ఎంత చక్కగా అందంగా వచ్చాయో. ఇలా ఎర్రగా వేయించుకున్న పూర్ణాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పూర్ణం బూరెలు వేయాలి అంటే భయపడే వాళ్ళు చాలామందే ఉంటారండి. కానీ ఈ పద్ధతిలో చేస్తే మీకు చాలా బాగా కుదురుతాయి. ఇలా వేయించుకున్న పూర్ణాలకి చిన్న చిల్లు పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే మహా అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.